హాయ్ అండి, అసలు ఇట్లాంటి వీడియో నేను చేస్తానని ఎప్పుడు అనుకోలేదు, బట్ ఇది వెరీ ఇంపార్టెంట్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ అండి. Please share this video. ఈ మధ్య చాలా మందిది WhatsApp హ్యాక్ అయిపోతుంది. అంటే మనకి తెలియకుండా మన WhatsAppని వేరే వాళ్ళు ఉపయోగిస్తున్నారనమాట. దానివల్ల ఎంతో మంది ఎన్నో డబ్బులు నష్టపోతున్నారు. అండ్ ఈ వీడియోలో మీ WhatsApp హ్యాక్ అవ్వకుండా ఉండాలంటే మీరు కొన్ని సెట్టింగ్స్ మార్చుకోవాలన్నమాట మీ ఫోన్లో. ఆ సెట్టింగ్స్ ఏంటో నేను క్లారిటీగా చెప్తాను, ఈ వీడియోని పూర్తిగా చూడండి. అసలు WhatsApp హ్యాక్ అంటే ఏంటంటే, మనకి తెలియకుండా ఈ హ్యాకర్ అనేవాడు మన WhatsApp నుంచి వేరే వాళ్ళకి మెసేజెస్ చేస్తాడు. సో వేరే వాళ్ళు ఏమనుకుంటారు, మన WhatsApp నుంచి వాళ్ళకి మెసేజెస్ చేస్తే మనమే మెసేజెస్ చేస్తున్నాం అనుకుంటారు. నాకు కొంచెం ఎమర్జెన్సీగా డబ్బులు కావాలి, ఒక పెద్ద ప్రాబ్లంలో ఉన్నాను, విత్ ఇన్ 2 hours నీకు డబ్బులు పంపించేస్తాను అని చెప్పేసి నా WhatsApp నుంచి నా ఫ్రెండ్కి పంపిస్తాడు. సో నా క్లోజ్ ఫ్రెండ్ ఏమనుకుంటాడు, ఒరే ఫిన్ని మనోడే కదా, రోజు వీడితోనే కలిసి టీ తాగుతూ ఉంటాము, సో కాబట్టి వీడికి ఒక 50,000 అవసరం అంట అని చెప్పేసి, అంటే నా WhatsApp నుంచే చాట్ చేస్తా, ఆ మెసేజ్ లో ఒక నెంబర్ ఇస్తారు, ఈ నెంబర్కి UPI ద్వారా డబ్బులు పంపించు అని చెప్పేసి అడుగుతాడు అనమాట ఆ హ్యాకర్. సో నా ఫ్రెండ్ ఏమనుకుంటాడు, జెన్యూనే కాబోలు అని చెప్పేసి ఆ నెంబర్కి డబ్బులు పంపించేస్తాడు. రియల్ లైఫ్ సినారియో నాకు లాస్ట్ 1 month లో 2 times జరిగిందండి ఇలా. అండ్ వేరే నా ఫ్రెండ్స్ నుంచి ఇలా డబ్బులు అడగబోయారు. సో అలా WhatsApp హ్యాక్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను చూడండి. ఫస్ట్ పాయింట్, మీ మొబైల్ హ్యాక్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, ప్రతి WhatsAppలో ఇక్కడ పైన 3 చుక్కలు ఉంటాయి రైట్ సైడ్ చూస్తున్నారు కదా, ఆ 3 చుక్కల్ని ప్రెస్ చేస్తే ఇక్కడ సెట్టింగ్స్ అని ఉంటుంది. సో ఆ సెట్టింగ్స్లోకి వెళ్ళి సెట్టింగ్స్లో అకౌంట్ అని ఉంటుంది. సో అకౌంట్లోకి వెళ్ళి అకౌంట్లో 2-Step Verification అని ఉంటుందండి. సో ఈ 2-Step Verification press చేస్తే ఇక్కడ మీకు టర్న్ ఆన్ అనే ఒక ఆప్షన్ దొరుకుతుంది కింద చూసారా. ఈ టర్న్ ఆన్ నొక్కితే ఇక్కడ మీరు ఒక కోడ్ క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. సపోజ్ 1234 456 అని నేను ఒక కోడ్ క్రియేట్ చేశాను. సో మళ్ళీ టైప్ చేస్తే అది కన్ఫర్మ్ అయింది అనమాట. సో ఈ కోడ్ క్రియేట్ చేసుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, ఎవరైనా సరే మనకి తెలియకుండా మన WhatsAppలో లాగిన్ అవ్వాలనుకుంటే, అంటే వేరే ఫోన్స్లో కానీ కంప్యూటర్స్లో కానీ లాగిన్ అవ్వాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఆ కోడ్ అనేది ప్రెస్ చేయాల్సిన అవసరం ఉంటుంది అనమాట. సో జనరల్గా ఏంటంటే WhatsApp login అయ్యేటప్పుడు మనకి OTP వస్తుంది. సో వాళ్ళు మీ ఫోన్స్ని హ్యాక్ చేసినప్పుడు ఏం చేస్తారంటే మీ OTPని వాళ్ళు హ్యాక్ చేసేసి వాళ్ళు తెలుసుకుంటారనమాట. కానీ ఈ కోడ్ అనేది మీ ఒక్కరికే తెలుస్తుంది కాబట్టి మీరేంటంటే ఆ కోడ్ తెలియకపోవడం వల్ల వాళ్ళు మీ WhatsAppని హ్యాక్ చేయలేరండి. చాలా మంది డబ్బులు పోగొట్టుకున్నారు. మీకు జెన్యున్గా రీసెంట్గా జరిగిన విషయం చెప్తానండి. ఇక్కడ చూస్తే కనుక మా సీనియర్ ఒక ఆయన ఉన్నారనమాట. ఆయన కూడా ఒక పెద్ద డాక్టర్, క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్. ఆయన చూసారా ఇక్కడ చూడండి, hello need some help please, will you have 55,000 in your account అంటే ఆయన జెన్యున్గా డబ్బులు అడుగుతున్నాడేమో అని చెప్పేసి నేను డబ్బులు పంపిద్దామని ఆల్మోస్ట్ పంపించబోయానండి. తర్వాత ఆ టైంలో ఏంటంటే వాళ్ళకి మనం ఫోన్ కాల్స్ చేసినా సరే, WhatsApp call చేసినా, నార్మల్ కాల్ చేసినా, ఏ ఫోన్ కాల్స్ చేసినా సరే కాల్ కనెక్ట్ అవ్వదు అనమాట. ఎందుకంటే వాళ్ళు అలా హ్యాక్ చేసేస్తారు. మన WhatsAppలో మెసేజెస్ చేస్తూ ఉంటారు, కానీ మనము వాళ్ళ గురించి జెన్యున్గా ఫీల్ అయ్యి వాళ్ళకి ఫోన్ చేస్తే ఫోన్స్ వెళ్ళవు వాళ్ళకి. So I hope this video is helpful. Share this video with all your friends and family. Thank you.